Welcome to tricky maths in Telugu YouTube channel. ఇది నాలుగవ ప్రశ్న, అంకెల సంఖ్య number of digits chapter నుంచి. ఇక ప్రశ్న ఏంటంటే, how many number of digits from 1 to 96? 1 నుండి 96 వరకు ఉన్న అన్ని సంఖ్యలను రాయడానికి మొత్తం ఎన్ని అంకెలు అవసరం? మనకిచ్చిన నెంబర్స్ ఏంటండి, 1 నుంచి 96 దాకా ఇచ్చారు. ఇవి నెంబర్స్. ఇక నేను డిజిట్స్ రాస్తా. మనం కనుక్కోవాల్సింది ఎన్ని అంకెలు అన్నారు కదా, అవన్నీ number of digits ఇక్కడ రాస్తాను అనమాట. మనకు తెలుసు ఒక్క డిజిట్, సింగిల్ డిజిట్ నెంబర్లు ఎన్ని ఉంటాయండి? 9 ఉంటాయి. సో ఒక్కొక్క నెంబర్కి ఒక డిజిట్ చొప్పున 9 నెంబర్స్కి 9 × 1 9 డిజిట్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, సింగిల్ డిజిట్ నెంబర్ 9 అయిపోయినాయి 96లో. ఇక మిగిలిన ఏం చేయాలంటే, మిగిలిన అంటే తీసేయండి. 96లో 9 తీస్తే ఎన్ని వస్తాయి ఇక్కడ? 87 ఉన్నాయి. ఈ 87 కూడా అన్నీ కూడా ఆల్రెడీ ఒక డిజిట్ నెంబర్స్ అయిపోయినాయి కదా. మిగిలిన అన్ని 87 నెంబర్లు కూడా 2 డిజిట్ నెంబర్స్. సో ఒక డిజిట్కి ఒక నెంబర్కి 2 డిజిట్స్ అయితే 87 నెంబర్స్కి ఎన్ని ఉంటాయంటే 87 × 2, 2 7 14, 216, 17. So single digit number 9, 2 digit number 174, మొత్తం కలిపితే ఎంత? 183 డిజిట్స్ అనమాట. So the number of digits to write from 1 to 96 are 183. So our answer is option D. And please like, share, subscribe Tricky Maths in Telugu, మన తెలుగులో.